So hi friends, welcome to our channel. మనం చూస్తున్నాం గత మూడు నాలుగు రోజులు బట్టి ఆ, శివాజీ అన్న స్టేజ్ మీద ఏం మాట్లాడాడో దాని మీద ఈ కైండ్ ఆఫ్ కాంట్రవర్సీ నడుస్తుంది. రకరకాల వ్యక్తులు రకరకాల వాళ్ళ ఒపీనియన్ చూపించడం జరిగింది, వినిపించడం జరిగింది. లేటెస్ట్గా నాగబాబు గారు కూడా స్పందించడం జరిగింది. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, PEDDI సినిమాలో chikirichikiri song ఎంత హిట్ అయిందో, బ్లాక్ బస్టర్ అయిందో, స్టిల్ వన్ సెవెంటీన్ మిలియన్, నూట పదిహేడు మిలియన్ వ్యూస్ ఇంకా వెళ్ళిపోతుంది. రిలీజ్ వరకు two two hundred million views వచ్చేస్తాయి, ఎవడు దాన్ని ఆపలేడు. అయితే చాలామంది ఎప్పుడెప్పుడా మెగా హీరోలు సినిమాల తాలూకు లేకపోతే మెగా హీరో లైఫ్ తాలూకు ఏదైనా దొరుకుద్దా, అనవసరంగా వాళ్ళ మీద పడిపోదామా అనేటువంటి కామెంట్స్ చేస్తున్నారు. శివాజీ అన్న ఆయన మాట్లాడేటువంటి ఫ్లోలో దరిద్రపు మొండ అండ్ సామాన్లు అనేటువంటి వర్డ్ వాడ వాడకం జరిగింది, వాడటం జరిగింది. సో దానికి ఆయన సారీ కూడా చెప్పారు, జస్ట్ ఆ వర్డ్స్కి మాత్రమే, మిగతా అంతా నేను కట్టుబడి ఉన్నాను ఆ మాటలకి అని చెప్పేసి. అంతవరకు ఓకే, అదేదో గొడవ జరుగుతుంది. మధ్యలో చికిరీలోని సరుకు సామాన్లు చూసి మీసం లేసి ఏసే కేక అనేటువంటి పాటని తీసుకొస్తున్నారు కొంతమంది పేటిఎం బ్యాచ్. ఎరా మీకు అసలు నాకు అర్థం కావట్లేదు, minimum common sense, basic common sense తెలీదా? ఒక సినిమా పాటకి రియల్ లైఫ్కి తేడా లేదా? ఆ చిన్న గీతని తెలుసుకోలేకపోతున్నారా? బుర్రుందా మీకు అసలు? కనీసం ఆలోచిస్తే మీకు అర్థమైపోతుంది. సినిమా క్యారెక్టర్ వేరు, బయట రియల్ లైఫ్ క్యారెక్టర్ వేరు. ఒక సినిమాలో ఒక హీరో క్యారెక్టర్ ఒక హీరోయిన్ క్యారెక్టర్ కోసం పాడుకుంటున్నటువంటి పాట అది, జస్ట్ పాటలోని లైను. అంతేగాని బయటే అది చూసి నేర్చేసుకుంటారా, బయట అలా అనేస్తారా అని అంటే అది కుదరదు కదా, అలా ఎవరు చేయరు కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ పుష్పరాజ్ సినిమా ఉంది, పుష్ప టూ సినిమా ఉంది. దాంట్లో పుష్పరాజ్ క్యారెక్టర్ పుష్ప టూలో మొదటి నుంచి హీరో పాత్ర చివరి వరకు కూడా గుట్కా నవ్వులుతూనే ఉంటాడు. అలా అని చెప్పేసి అంతకుముందు ఎవరు గుట్కా నవ నవ్వలేదా? అల్లు అర్జున్ ఏమైనా కూర్చోబెట్టి మీరు కూడా గుట్కా తినండి అని నేర్పిస్తున్నాడా? ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తాడు దాంట్లో హీరో. నిజంగా బయట ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తారా? చేస్తే పట్టుకొని జైల్లో వేస్తున్నటువంటి సందర్భాలు ఎన్ని ఉన్నాయి? ఒక సినిమా చూసి ఎవరు అట్లా నేర్చుకోరు. నేర్చుకునేటట్టుంటే మరి గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ గారు మంచి పాత్ర పోషించారు. ఒక లీడర్గా, పొలిటీషియన్గా పార్టీ పెట్టి దానికి ముందు కొడుకు పాత్ర, ఐపీఎస్, ఐఏఎస్ ఇవన్నీ నేను ఇప్పుడు ఆ గేమ్ చేంజర్ సినిమా చూసి ఐపీఎస్, ఐఏఎస్ అయిపోతారా అందరూ? మనలో ఉండాలి. సినిమాలు మంచి చూపిస్తారు, చెడు చూపిస్తారు. మంచి మాత్రమే చూసుకోవాలి, చెడు ఎవరు తీసుకోరు కదా. మగధీరాలో వంద మంది నరికేస్తాడు, అలా వంద మందిని బయట నరికితే ఊరుకుంటారు ఎవరైనా? సినిమా పాటకి రియల్ లైఫ్కి, ఒక సినిమాలో క్యారెక్టర్కి రియల్ లైఫ్ క్యారెక్టర్కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఆ చిన్న గీతను మీరు మర్చిపోయి పిచ్చి పిచ్చిగా సరుకు సామాను చూసి మీసం లేసి ఏసే కేక అన్నప్పుడు మీరు అందరూ ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ చిన్న లైన్ తెలుసుకోండి, ఆ చిన్న డిఫరెన్స్ తెలుసుకో, బేసిక్ మినిమం కామన్ సెన్స్ అది. ఒక సినిమా క్యారెక్టర్కి సినిమా పాటకి బయట రియల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది. సినిమాలే చూసి చెడిపోతున్నారు, సినిమాలు చూసే మార్పు వచ్చేస్తుంది అనుకుంటే రెండూ ఉండాలి కదా. సరే సినిమాలు చూసి చెడిపోతున్నారు అనుకుంటే మరి సినిమాలు చూసి మారాలి కదా. ఈ పాటికి శంకర్ గారు తీసినట్టు జెంటిల్ మ్యాన్ నుంచి గేమ్ చేంజర్ వరకు సినిమాలు చూసి ఇండియా మొత్తం మారిపోవాలి. అలాగే రాజ్ కుమార్ హిరానీ గారు, అలాగే చాలా మంది సినిమాలో, సినిమా డైరెక్టర్లు సినిమాలో కొన్ని మంచి విషయాలు చూపిస్తూ ఉంటారు సమాజం గురించి. భరతన్ నేను చూసి సీఎంలు మారిపోవాలి అందరికీ, అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు చూసి, జీవోలు పాస్ చేసే విధానం చూసి. సినిమాని సినిమాలానే చూడాలి, సినిమా క్యారెక్టర్ని సినిమా క్యారెక్టర్ లానే చూడాలి. బయట రియల్ లైఫ్ క్యారెక్టర్తో దాన్ని కంపేర్ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడు కూడా మీరు ఎన్ని చేసినా ఏం చేసినా గేమ్ చేంజర్ చేసాం కదా నెగిటివిటీ దీనికి కూడా దొరికింది కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చి వాదనలు, లాజిక్లెస్ మాటలు మాట్లాడితే ఊడేది ఏమి ఉండదు. PEDDI సినిమా అదొక బ్లాక్ బస్టర్ కంటెంట్. చైనా లేదు, జపాన్ లేదు, కన్యాకుమారి నుంచి ఆఫ్రికా వరకు ఎక్కడ రిలీజ్ చేసినా సినిమా ఆడుతుంది. ఇది గ్లోబల్ సినిమా, గ్లోబల్ కంటెంట్ ఉండేటువంటి సినిమా ఇది. మీరు ఎన్ని కామెంట్స్ చేసినా ఆ సాంగ్ ఆగదు. ఆ సాంగ్ రిలీజ్ వరకు టూ హండ్రెడ్ మిలియన్ పడుతుంది. ఈసారి రామ్ చరణ్ తాలూకు సినిమాని కానీ లేకపోతే పాటను కానీ దాంట్లో లిరిక్ని కానీ సంబంధం లేనటువంటి ఇష్యూతో కలిపి దాన్ని ట్రాల్ చేద్దాం, తగ్గిద్దాం అనుకుంటే కుదరదు. ఈసారి దాన్ని ఎవడ ఆపలేడు. So that's the video. I have to tell my opinion on this. So మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.